అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నిన్న గంటా శ్రీనివాస్ గారు మా కామెంట్ చేశారు, తెలుగుదేశం జనసేన బీజేపీ కనుక డోర్స్ ఓపెన్ చేస్తే మీ పార్టీలో ఎవరు ఉండరు, అందరూ వచ్చేస్తారు, అందరూ ఆల్రెడీ దానికి సంబంధించి ప్రిపేర్ అయిపోయి ఉన్నారు, బట్ ఆ సిస్టమ్ మేము చేయదలుచుకోవట్లేదని చెప్పి నేను మాట్లాడారు.
అవును
అయితే ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు సిద్ధారాఘవరావు గారు ఆయన రిజైన్ చేశారు, మాజీ మంత్రి మద్దాల గిరి రిజైన్ చేశారు, కిలారి రోశయ్య రిజైన్ చేశారు.
అవును. ఎస్.
అంటే ఇప్పుడు సిద్ధారాఘవరావు గారు మాజీ మంత్రి ప్రకాశం, ఇక్కడ వెస్ట్ మాజీ ఎమ్మెల్యే మద్దాల గిరి రిజైన్ చేశారు, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే గుంటూరు ఎంపీగా కంటెస్ట్ చేసినటువంటి కిలారి రోశయ్య రిజైన్ చేశారు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే దొరబాబు రిజైన్ చేశారు, అట్లాగే రావెల కిషోర్ బాబు లేదా సమ్ XYZ చాలామంది చేశారు.
గుంటూరు. ఎస్ ఎస్ ఎస్. అవును. దొరబాబు
ఇప్పుడు ఆళ్ళనాని ఉప ముఖ్యమంత్రి ఆళ్ళనాని కూడా రిజైన్ చేశారు. మరి ఆయన ప్రయాణం ఎటువైపు? ఆయన ఎలక్షన్ల ముందే కొంత జనసేన వైపు వస్తారనేటువంటి ఒక నానుడి ఒక చర్చ జరిగింది. బట్ కాకపోతే ఎలక్షన్లో అయిపోయిన తర్వాత ఆయన మొన్న ఎలక్షన్లో కంటెస్ట్ చేశాడు, ఓడిపోయాడు.
ఓడిపోయారు.
మరి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఆయన మరి ఏ పార్టీలోకి అయిపోయింది కాబట్టి మరి ఇప్పుడు రిజైన్ చేశారు కాబట్టి ఏ పార్టీలోకి వెళ్తారని చూడాలి. మొత్తానికి అంటే ఇప్పుడు 11 స్థానాలు వచ్చినాయి, ఆ పార్టీ భవిష్యత్తు ఏంటి అనేటువంటిది ఎవరికీ తెలియదు. రాష్ట్రంలో క్రైమ్ జరుగుతుంది, పార్టీ మీద దాడులు జరుగుతున్నాయని ఒక ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా తీసుకెళ్ళి ప్రజల్లో తీసుకెళ్ళి దాన్ని ఒక పార్టీని స్టేబుల్ చేయడం కోసం ప్రయత్నం రాజకీయంగా వ్యూహాత్మకంగా చేస్తున్నారు.
అవును.
అది అంటే నేనున్నానని చెప్పేదానికోసం చేస్తున్నారు.
ఎస్.
నిన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నంద్యాల వెళ్ళినప్పుడు జనంలో నుంచి నడిచి వెళ్తున్నారు.
నంద్యాల. అవును
మరి అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నప్పుడు కనీసం ఏ రోజైనా జనంతో ఆ దగ్గరగా వచ్చిన పరిస్థితి ఉందా? జనాన్ని ఆ దగ్గరగా రానిచ్చారా? అసలు జనాన్ని కలిశారా? అంటే ఈ గుర్తుంచుకోవాలి, ఇది వైసీపీ వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఏ రోజన్నా అటువంటి ఆ పరిస్థితి క్రియేట్ అయిందా? ఎవరిని రానిలేదు, దగ్గరకు కూడా రానిలేదు.
అవును.
మరి ఎలక్షన్ 19 ముందు పాదయాత్ర చేస్తూ ముద్దు పెడుతూ తిరిగారు కదా, మరి ఇప్పుడు మళ్ళీ పవర్ బొంగాలు మళ్ళీ ప్రజలు. అదే పవర్లో ఉన్నప్పుడు ప్రజలు గుర్తుంటే మంచిది. అది చంద్రబాబు నాయుడు గారైనా అంతే, పవన్ కళ్యాణ్ గారైనా అంతే, లోకేష్ అయినా అంతే, జగన్మోహన్ రెడ్డి అయినా అంతే. ఎవరైనా సరే ప్రజలతో ఉంటేనే అది మళ్ళా అవకాశం ఇస్తారు.
మళ్ళా ఛాన్స్ ఇచ్చి అవకాశం ఇస్తారు. మురళి గారు,
బైట్స్ ప్లే చేయండి. నాలుగు నాని బయట లేదా రిజైన్ చేసిన మాట్లాడిన బయట. ఓకే సరే మురళి మురళి
మురళి గారు.
Sir sir sir
Murali
sir మొత్తం మీద 2024 ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమితోటి వరుసగా కూడా ఆ పార్టీలో వికెట్లన్నీ కూడా పడుతూ వస్తానండి. ఒక్కొక్క వికెట్ ఒక్కొక్క వికెట్. వారందరూ కూడా ఏదో సాధారణమైన కార్యకర్తలు లేకపోతే ద్వితీయ శ్రేణి నాయకులు కాదు సార్. కీలకమైనటువంటి పదవుల్లో ఉండి శాసనసభ్యులుగా పనిచేసినటువంటి నాయకులు ఒక్కొక్కరుగా బయటకు వెళ్తున్నారండి. తాజాగా ఈరోజు చూస్తే కనుక ఏలూరు నుంచి గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి సర్కారులో డిప్యూటీ సీఎంగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆళ్ల నాని అండి. ఆళ్ల నాని వైఎస్ఆర్ కుటుంబానికి చాలా సన్నిహితులండి. రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా ఆ కుటుంబంతో కొంచెం సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వైఎస్ విజయమ్మ గారు కూడా చాలా క్లోజ్గా ఉండే వ్యక్తి ఆళ్ల నాని అండి. అయితే ఎన్నికల ముందు ఆయన ఎందుకు కొంత అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే ఆయన్ని పార్టీ మారతారని రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. కొద్ది రోజులు ఏలూరు సీట్ ఆయనకి ఎవరైనా రకరకాల ఊహాగానాలు వచ్చండి. సరే, పోటీ చేశారు, ఓటమి చెందారు. తర్వాత ఆయన అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు కూడా ఎక్కడ మీడియాతో మాట్లాడటం కానీ రాజకీయంగా ఎక్కడ యాక్టివ్గా ఉన్నట్టు కనిపించలేదు. కానీ ఈరోజు అకస్మాత్తుగా ఒక లెటర్ విడుదల చేశారు, పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా, వ్యక్తిగత కారణాల వల్ల ప్రత్యక్ష రాజకీయాల దూరంగా ఉన్న ఒక లేఖ విడుదల చేశారు. ఇది కొంత రాజకీయ వర్గాల్లో చర్చలేసింది. ఎందుకంటే ఆళ్ళనాని కొంత సౌమ్యుడిగాను, ఎవరి జోలికి వెళ్ళరు, వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయరు, కొంత రాజకీయంలాగా చేసుకునే వ్యక్తి అండి. అటువంటి నాయకుడు కూడా ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీలో ఎమడలేకపోయారే అనే ఒక భావన అయితే ఈరోజు రాజకీయ వర్గాల్లో చర్చలేసిందండి. ఇతనితో పాటుగా ఇంకా సిద్ధా రాఘవరావు గారు, ఆయన సౌమ్యుడు, ఆయన సీనియర్ నాయకుడు. అంటే ఇప్పుడు మనం చెప్పిన పేర్లు అయితేనే వారందరూ కూడా పెద్దగా వివాదాలకు వెళ్ళే వ్యక్తులు కాదండి. రాజకీయాలు చేసుకుంటూ వారి వారు పని చేసుకుంటూ నియోజకవర్గాలు ఉండే వ్యక్తులే అండి. కిలా రోశయ్య అవ్వచ్చు, లేకపోతే మద్దాల గిరి అవ్వచ్చు, వీరందరూ కూడా అండి. కానీ వాళ్ళందరూ కూడా పార్టీని పెడుతున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజంగా కూడా ఒక రాజకీయ నాయకుడిగా పనిచేసే వ్యక్తులు ఎవరో కూడా ఇమడలేకపోతున్నారని మనకు అర్థం అవుతుందండి.
Okay,
అంటే ఎదురు దాడి చేసి ఇతర పార్టీలపై మాటలతో దుమ్మెత్తిపోయగలిగి వారికి మద్దతు పలికే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండగలిగినటువంటి వ్యక్తులు మాత్రమే ఆ పార్టీలు నడుస్తున్నారండి. చాలామంది సౌమ్యంగా నిజంగా రాజకీయంగా ఉండి ప్రజాసేవ చేయాలని వారు ఎవరు ఉండే పరిస్థితి అక్కడ కనిపించట్లేదు. అసలు 11 సీట్లు, 151 ఎక్కడి, 11 స్థానాలు ఎక్కడి?
right
అంటే 5 ఏళ్ల ప్రభుత్వ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారిని మీ అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ప్రజలు విశ్వసించలేదు. అది చాలా క్లియర్ కట్గా కనపడుతుంది. అందుకని రేపు రాను రాను ఉన్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏంటన్నది ఆలోచన లేక, లేకపోతే ఆలోచించే పరిస్థితి వారికి లేక, మళ్ళీ పార్టీలో ఇమడలేమో, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నడవలేమో ఒక భావనతో ఉన్నటువంటి వారే దాదాపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతున్నట్టుగా కనపడుతుంది సార్.
right
వీరే కాకుండా మరికొంతమంది కూడా ఇప్పటికే పార్టీని వీడేందుకు కూడా కొంత రంగం సిద్ధం చేసుకున్నట్టుగా కూడా సమాచారం ఉంది sir.
right right Murali, right, thank you.